Parliament ఎన్నికల నేపథ్యంలో వివిధ రాష్ట్రాలకు పార్లమెంట్ కోఆర్డినేటర్లను నియమించింది కాంగ్రెస్ అధిష్టానం. ఇందులో భాగంగా తెలంగాణలోని 17 పార్లమెంట్ స్థానాలకు కోఆర్డినేటర్లను నియమించింది ఆ పార్టీ హైకమాండ్. కోఆర్డినేటర్లుగా మంత్రులు, పార్టీలోని సీనియర్ నేతలకు బాధ్యతలను అప్పగించింది. మహబూబ్ నగర్, చేవెళ్లకు కోఆర్డినేటర్గా సీఎం రేవంత్ రెడ్డి నియమించింది ఏఐసీసీ. అటు సికింద్రాబాద్, హైదరాబాద్ పార్లమెంట్ స్థానాలకు కోఆర్డినేటర్గా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు బాధ్యతలను అప్పగించింది. ఆదిలాబాద్ స్థానానికి మంత్రి సీతక్కను నియమించగా పెద్దపల్లి పార్లమెంట్ స్థానానికి మంత్రి శ్రీధర్ బాబును నియమించింది అధిష్టానం. కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి పొన్నం ప్రభాకర్, నిజామాబాద్ స్థానానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, జహీరాబాద్ స్థానానికి సుదర్శన్ రెడ్డిని నియమించింది ఏఐసీసీ. ఇక మెదక్ పార్లమెంట్ స్థానానికి మంత్రి దామోదర రాజనరసింహ, మల్కాజ్గిరి స్థానానికి తుమ్మల నాగేశ్వరరావు, నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానానికి జూపల్లి కృష్ణారావును అధిష్టానం ప్రకటించింది. ఇటు నల్గొండ పార్లమెంట్ స్థానానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ స్థానానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వరంగల్కు మంత్రి కొండా సురేఖను నియమించింది ఏఐసీసీ. పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వివిధ రాష్ట్రాలకు పార్లమెంట్ కోఆర్డినేటర్లు నియమించింది కాంగ్రెస్ అధిష్టానం. ఇందులో భాగంగా తెలంగాణలోని 17 పార్లమెంట్ స్థానాలకు కోఆర్డినేటర్లను నియమించింది ఆ పార్టీ హైకమాండ్. కోఆర్డినేటర్స్ గా మంత్రులు, పార్టీలోని సీనియర్ నేతలకు బాధ్యతలను అప్పగించింది. మహబూబ్ నగర్, చేవెళ్లకు కోఆర్డినేటర్గా సీఎం రేవంత్ రెడ్డి నియమించింది ఏఐసీసీ. అటు సికింద్రాబాద్, హైదరాబాద్ పార్లమెంట్ స్థానాలకు కోఆర్డినేటర్గా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు బాధ్యతలను అప్పగించింది. ఆదిలాబాద్ స్థానానికి మంత్రి సీతక్కను నియమించగా పెద్దపల్లి పార్లమెంట్ స్థానానికి మంత్రి శ్రీధర్ బాబును నియమించింది అధిష్టానం. కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి పొన్నం ప్రభాకర్, నిజామాబాద్ స్థానానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, జహీరాబాద్ స్థానానికి సుదర్శన్ రెడ్డిని నియమించింది. ఇక మెదక్ పార్లమెంట్ స్థానానికి మంత్రి దామోదర రాజనరసింహ, మల్కాజ్గిరి స్థానానికి తుమ్మల నాగేశ్వరరావు, నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానానికి జూపల్లి కృష్ణారావులను అధిష్టానం ప్రకటించింది. ఇటు నల్గొండ పార్లమెంట్ స్థానానికి ఉత్తమ్ కుమార్ రెడ్డి, భువనగిరి పార్లమెంట్ స్థానానికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, వరంగల్కు మంత్రి కొండా సురేఖలను నియమించింది ఏఐసీసీ.
పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో వివిధ రాష్ట్రాలకు పార్లమెంట్ కోఆర్డినేటర్లను నియమించింది కాంగ్రెస్ అధిష్టానం. ఇందులో భాగంగా తెలంగాణలోని 17 పార్లమెంట్ స్థానాలకు కోఆర్డినేటర్స్ ను నియమించింది ఆ పార్టీ హైకమాండ్. కోఆర్డినేటర్లుగా మంత్రులు, పార్టీలోని సీనియర్ నేతలకు బాధ్యతలను అప్పగించింది. మహబూబ్ నగర్, చేవెళ్లకు కోఆర్డినేటర్ గా సీఎం రేవంత్ రెడ్డిని నియమించింది ఏఐసీసీ. అటు సికింద్రాబాద్, హైదరాబాద్ పార్లమెంట్ స్థానాలకు కోఆర్డినేటర్స్ గా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కకు బాధ్యతలను అప్పగించింది. ఆదిలాబాద్ స్థానానికి మంత్రి సీతక్కను నియమించగా, పెద్దపల్లి పార్లమెంట్ స్థానానికి మంత్రి శ్రీధర్ బాబును నియమించిన అధిష్టానం కరీంనగర్ పార్లమెంట్ స్థానానికి పొన్నం ప్రభాకర్, నిజామాబాద్ స్థానానికి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, జహీరాబాద్ స్థానానికి సుదర్శన్ రెడ్డిని నియమించింది ఏఐసీసీ. ఇక మెదక్ పార్లమెంట్ స్థానానికి మంత్రి దామోదర రాజనరసింహ, మల్కాజ్గిరి స్థానానికి తుమ్మల నాగేశ్వరరావు, నాగర్ కర్నూలు పార్లమెంట్ స్థానానికి జూపల్లి కృష్ణారావులను.